ఈయన దిగే టైంకి 7.5 లక్షల కోట్ల రూపాయలు With corporations.
హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు 3 లక్షల కోట్లు, ఇప్పుడు 3 లక్షల కోట్లు అప్పు అన్నట్టు నడిచింది.
హ్మ్.
1.5 టు 4 అంటే 4.5 అంటే 3 లక్షల కోట్లు, 4.5 టు 7.5 అంటే 3 లక్షల కోట్లు.
హ్మ్. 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 హ్మ్.
అంతకు మించి ఇవ్వడానికి అక్కడ స్కోప్ లేదు.
హ్మ్.
కాకపోతే ప్రచారంలో మాత్రం జనాలకి ఏమి వెళ్ళింది?
హ్మ్.
మనం ఇప్పుడు మ్యానిపులేటెడ్ పాలిటిక్స్ అన్నటువంటిది పేపర్లలో రాయించుకోవచ్చు, కానీ అద్భుతము ఇది అనేసి ప్రాక్టికల్గా అధికారులు అందులో చేయి కాల్చుకోవడానికి సిద్ధపడట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూడా ఈ మధ్యన ఆయనంటే ఏదో శ్వేతపత్రాలు ముందు చెప్పారు కాబట్టి విడుదల చేశారు. తర్వాత లెక్కలు ఇందాక మీరన్నట్టు jagan భద్రతకు అయిన ఖర్చు నిన్న అనిత్ గారు చెప్పారు. అలాగే ఆయన తిండికై <chuckles> అవుతున్న ఖర్చు, ఆ ఎగ్ పఫ్లను XYZ ఇలా. అంటే ఈ ఖర్చుల రాజకీయం ఏంటి? ప్రతీకార రాజకీయమా ఇది నిజంగా చూడడం, లేదంటే నిజంగా ఒక డైవర్షన్ రాజకీయం, ప్రజలకి దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే అయ్యో jagan తినేసాడట, ఇన్ని ఎగ్ పఫ్లు తినేశారంట, ఆయన భద్రత కోసం ఎంత ఖర్చు పెట్టారంట, ప్రజలు ఖర్చు సొమ్ము దుర్వినియోగం అలాగైనా ఆలోచిస్తారా?
బేసిక్గా ఒకటి, మన కార్యకర్తలను సంతృప్తిపరచాలి, ఎదుటి కార్యకర్తలను గిచ్చినట్టు ఉండాలా, సింపుల్ లాజిక్ అంతే.
హ్మ్. హ్మ్.
అసలు విషయం మీద ప్రజలు చర్చ జరగకూడదు.
హ్మ్.
ఇప్పుడు అసలు విషయం ఏంటి? ఒక నెల రోజులు ఇప్పుడు మీకుంది ఫర్ ఎగ్జాంపుల్,
హ్మ్.
నేను అధికారంలో రాగానే మీ అందరికీ నెలకు 1500 ఇస్తానన్నాడు ఆయన.
హ్మ్. అవును.
ఒక నెల ఆగితే ఆ 1500 పోయినట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు ఏం చెప్పారు, నేను ఏప్రిల్ నుంచి ఇస్తానన్నారు పింఛను, 3 నెలలది కూడా ఇచ్చాను నేను అన్నారా?
హ్మ్. ఇచ్చేస్తాను పింఛను అన్నారు. ఇచ్చారు. హ్మ్. అవును.
ఇప్పుడు పోనీ వాళ్ళు ఎవరన్నా అసలు దాని గురించి మాట్లాడుతున్నారా?
హ్మ్. లేదు. హ్మ్.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకి 1500 అన్నటువంటిది మాట్లాడుతున్నారా?
హ్మ్. హ్మ్.
లేదు. అదేది నిరుద్యోగ భృతి ఎవరన్నా మాట్లాడుతున్నారా?
హ్మ్. లేదు.
తల్లికి వందనం ఎవరన్నా మాట్లాడుతున్నారా?
హ్మ్.
లేదంటే కనుక ఉచిత బస్సు ఎవరన్నా మాట్లాడుతున్నారా?
హ్మ్.
ఇవేమి అంటే చేతికి క్యాష్ ఇస్తానన్న ఏం మాట్లాడట్లా.
హ్మ్. హ్మ్.
ఆ